నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఇవన్నీ రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది సెప్టెంబర్ రిజిస్ట్రేషన్ బండ్లు, టొయోటా ఇతియోస్ జీడీలు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. మొత్తం ఎనిమిది బండ్లు ఉండే సార్. అందులో రెండు బండ్లు నేను అమ్మినా, ఒకటి కడప జిల్లాకు అమ్మినా, ఒకటి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్కి అమ్మినా. ఇంకా ఇవి నాలుగు బండ్లు ప్రెజెంట్ అవుతున్నాయి. నాలుగు బండ్లలో రెండు బండ్లు బెస్ట్ ఉన్నాయి. ఆ లాస్ట్ బండి ఉన్న మధ్యలో బండి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నేను ఇక్కడే ఉన్నా, మీకు ఇలా ఏ బండి కావాలన్నా మీకు నేను మాట్లాడిస్తా. సేమ్ రేటే ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను కడప జిల్లా వాళ్ళకి ఇచ్చిన నెంబరును ఆర్మూర్ ఇచ్చిన వాళ్ళ నెంబర్ కూడా మీకు ఇస్తా, వాళ్ళని కనుక్కోరి. వాళ్ళకు నేను విత్ డెలివరీ, నాదే నాదే డీజిల్, నాదే టోల్గేటు, నాదే కమిషన్, ఎన్ఓసి కూడా నేనే ఇవ్వాలి. అన్నీ కలుపుకొని నేను కస్టమర్లకు జగిత్యాల వరకు బండి తెచ్చి ఇవ్వాలి. నాలుగు లక్షల యాభై వేలకు మాట్లాడుకున్నా సార్. వాళ్ళకు ఓకే అయింది, వాళ్ళ అమౌంట్ కొట్టిర్రు. ఇప్పుడు నేను ఇక్కడే ఉన్న ఢిల్లీలో. ఈ బండ్లన్నీ బ్లాక్ జా డాష్ బోర్డ్ బండ్లే సార్, ఫైవ్ సీటర్. ఇవి ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, four power windows, power steering, normal brake ఉంటుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. బండి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. Toyota Etios GD డీజిల్ బండ్లు, రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ రిజిస్ట్రేషన్. ఇప్పుడు నేనైతే వాళ్ళకి ఇచ్చిన అవే రిజిస్ట్రేషన్ ఉన్నాయి. నాకు తెలిసి ఇవి కూడా అవే రిజిస్ట్రేషన్ ఉంటాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. వైట్ కలర్, టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. ఈ బండ్లన్నీ ఢిల్లీయే, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఎల్లో బోర్డు, రీడింగ్ గ్యారంటీ లేదు. ఈ బండ్లకు రీడింగ్ గ్యారంటీ ఉండదు. ఎల్లో బోర్డు కాబట్టి బాగానే తిరుగుతాయి. వాళ్ళు ఢిల్లీలో అమ్మకానికి పెడితే నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా సార్, చూడుర్రి. నచ్చితే నా number nine eight four nine three six four two four seven. ఇగో ఇక్కడ బానట్ ఈ ప్లేస్లో చిన్నగా టచ్అప్ అయింది. ప్రతి బండి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, కానీ ఏ పీస్ కూడా అడ్డపట్టి ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ చేసి ఒరిజినల్ చూసుకోర్రి, రైట్ సైడ్ చేసి ఒరిజినల్. మొత్తం ఎనిమిది బండ్లకు మనం ఎనిమిది బండ్లకు నేను రెండు బండ్లు అమ్మిన సార్. వాళ్ళు ఒక రెండు బండ్లు అమ్ముకున్నారు, ఇంకా నాలుగు బండ్లు ఉన్నాయి. అన్నీ కూడా డీజిల్ బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. మాన్యువల్ ఎల్లో బోర్డులు, మన దగ్గర వైట్ బోర్డ్ అవుతుంది. ప్రతి బండికి మన దగ్గర రిజిస్ట్రేషన్కు లక్ష నుంచి సారీ తొంభై నుంచి లక్ష పదివేల దాకా ఖర్చు వస్తుంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, Toyota Etios GD yellow బోర్డులు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. కస్టమర్ మనమైతే నాలుగు లక్షల యాభై వేలకు విత్ డెలివరీ మాట్లాడుకున్నాం సార్. మొత్తం వైట్ కలర్ డా బ్లాక్ డాష్ బోర్డ్ బండ్లు, ప్రతి బండికి పెయింట్ ఉంది, ఒరిజినల్ బండ్లు కాదు. మళ్ళీ ఆడికి వచ్చినాక అన్న నువ్వు ఇది చెప్పలే అది చెప్పలే అనకుర్రి. ఎల్లో బోర్డు వైట్ బోర్డు అవుతుంది.
రీడింగ్ గ్యారంటీ లేదు సార్ ఏ బండి కూడా. ప్రతి బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Four power windows, power steering ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఏ బండిది కూడా రీప్లేస్ కాలేదు సార్, మొత్తం ఒరిజినలే ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోరి, లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోరి, రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరి, రైట్ సైడ్ చేసి చూసుకోరి. ఇక బానట్ ప్రతి బానటు ఓపెన్ చేసి పెయింట్ చేసిర్రు, మళ్ళీ ఫిట్ చేసిర్రు. షోరూమ్ నుంచి వచ్చిన బానట్లే ఉన్నాయి, ఏ బండి కూడా బానట్ కూడా రీప్లేస్ లేదు. బండ్లు ఇంజన్ ఎక్కడ ఏ బండి ఇంజన్ ఓపెన్ కాలేదు సార్, గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. Toyota Etios G D two thousand eighteen manufacturing, eighteen registration, ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. రెండు బండ్లు అయిపోయినాయి, ఇది మూడో బండి. అన్నీ కూడా రీడింగ్ గ్యారంటీ లేని బండ్లే, అన్ని ఎల్లో బోర్డులు, మన దగ్గర వైట్ బోర్డులు అవుతాయి. ఈ బండిది కూడా బానట్ ఇక్కడ పని అయింది, ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. Left right side fender original ఉంది, లెఫ్ట్ సైడ్ ఫెండర్ ఒరిజినల్ ఉంది. టొయోటా ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, ఏసీ కండెన్సర్, రేడియేటర్ మొత్తం ఒరిజినలే ఉంది. లోపల అడ్డ పట్టి, లోపల ఇంకో పట్టి కూడా ఎట్లా ఎలాంటి డ్యామేజ్ లేదు. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, రైట్ సైడ్ సెసి ఓకే ఉంది. నాలుగు లక్షల యాభై వేలకు జగిత్యాల వరకు తీసుకొచ్చి ఇచ్చిన సార్, కస్టమర్లతో మాట్లాడుకుంది అదే. మీకు కూడా కావాలంటే అదే రేటుకు మీకు కూడా తెచ్చిస్తా. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. ఈ మొత్తం బండ్లల్లో అన్నిటికంటే ఈ బండి చాలా బాగుంది. దీని తర్వాత ఇందులో ఇంకొక బండి బాగుంది సార్. ఇక మిగతా అంటే నాకు నచ్చలేదు, కానీ ఈ రెండు బండ్లు అయితే నచ్చినాయి. దీనికి ఎక్కడ పాన కూడా పెట్టలేదు బానట్కు, చూసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇక right side apron, right side fender, fender కూడా పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన ఫెండర్ ఎట్లుంది అట్లే ఉంది, అడ్డపట్టితో సహా original. Left side chassis okay ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఇక ఫ్రంట్ లోపల అడ్డపట్టి ఏసీ కండెన్సర్ ముంగట వచ్చే పట్టికి కూడా పాన పెట్టలే. ఇంజన్ సౌండ్ ఇనూరి, ఇంజన్ స్టార్టింగ్లో ఉంది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయిన బండి ఇది, Toyota Etios GD. ఈ మొత్తం నాలుగు బండ్లు ఉన్నాయి సార్. నాలుగుటికి నాలుగు తీసుకుంటే బండికో పదివేలు తక్కువ తీసుకుంటా, తీసుకొచ్చి అక్కడ ఇచ్చేస్తా జగిత్యాల. నలభై వేలు, నాలుగు లక్షల నలభై వేలకు ఇస్తా. ఒక బండి తీసుకుంటే నాలుగు లక్షల యాభై వేలకు జగిత్యాల వరకు తీసుకొచ్చి ఇస్తా. కడప వాళ్ళ నెంబరును ఆరుమూరు వాళ్ళ నెంబర్ కూడా ఇస్తా, కావాలంటే వాళ్ళని కనుక్కోర్రి. వాళ్ళు ఇచ్చిన పైసలు వాళ్ళు చెప్తారు, అబద్ధమైతే చెప్పరు కదా. ఏ మేము ఇచ్చినామంటారు, నాకు లాభం చేయరు వాళ్ళు. ఎందుకంటే మీకు మీరు కూడా కస్టమరే కాబట్టి మీరు అర్థం చేసుకొని వాళ్ళతో మాట్లాడుకొని ఓకే మేము ఆ పైసలు ఇచ్చినాం నిజమే అంటేనే నాకు పైసలు ఇర్రి, బండ్లు తీసుకొచ్చి మీకు అప్ప చెప్తే. ఇన్ని నుంచి ఆడికి రావడానికి బండి బార్డర్ ట్యాక్సీ కట్టాలి. ఈ బండి టైర్లు కూడా మంచిగా ఉన్నాయి. ఇది ఒక బండి ఉంది sir, two thousand eighteen manufacturing, eighteen registration, reading అరవై ఐదు వేలు ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. Normal music system, normal A C, two air bags, four power windows, power steering వస్తుంది, five speed gear box. Toyota Etios G D. మీకు డిక్కీ కూడా లాట్ చూపెడతా. డిక్కీలో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండికి. ఇగో డిక్కీ చూసుకోరు, డిక్కీ కూడా పాన పెట్టలేదు sir. Dickey original, dickey glass original.
డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దీనిలో డిక్కీ స్పేస్ ఎక్కువ ఉంటుంది బండికి. బండ్లకు అన్నిటికీ టచ్ అప్లు అయితే ఉన్నాయి సార్. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం నాలుగు బండ్లు అమ్మకానికి ఉన్నాయి. నాలుగు కూడా జీడీలే. లోపల అన్నిటికీ బ్లాక్ డాష్ బోర్డ్ వేస్తుంది. మీకు ఏ బండి కావాలన్నా చెప్పుర్రి. అన్ని బండ్లల్లో ఈ బండి బెస్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట కాల్ చేయరి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. మీరు వస్తా అంటే ఇక్కడనే మీకు అడ్రస్లు చెప్తా, పోయి బండ్లు తీసుకోవచ్చు. నాలుగు కొంటా అంటే నో ప్రాబ్లం. కాకపోతే కమిషన్ ఇస్తేనే అడ్రస్ చెప్తా. ఉట్టిగా ఫోన్ చేసి అడ్రస్ చెప్పు, మేము కొన్నాక ఇస్తామంటే చెప్పా. ఓకేనా సార్? ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.